విజయనగర సామ్రాజ్యాన్ని పాలించేరాజు కృష్ణదేవరాయలు. ఈయన యొక్క ఆస్థాన కవి తెనాలి రామకృష్ణుడు. కృష్ణదేవరాయ వారికి గుర్రాలంటే అమితమైన ఇష్టం. ఇందువలన రాజ్యంలో అత్యుత్తమ జాతుల గుర్రాలను కలిగి ఉండేవాడు. ఒకనొకరోజు సభ జరుగుతుండగా ఒక వర్తకుడు రాజు వద్దకు వచ్చి అరేబియా జాతికి చెందిన అత్యుత్తమైన గుర్రాన్ని తనతో తీసుకువచ్చానని చెప్పాడు. రాజును గుర్రాన్ని పరిశీలించమని ఆహ్వానించాడు. కృష్ణదేవరాయ వారికి ఆ గుర్రాం నచ్చింది. వర్తకుడు రాజుకి ఇలా చెప్పాడు, ఇలాంటివి తన దగ్గర ఇంకా రెండు ఉన్నాయని, అరేబియాలో ఉన్నాయని, వాటిని తిరిగి తీసుకురావడానికి రెండు రోజులు పడుతుంది అని, దానికిగాను ఐదు వేలు బంగారు నాణేలు కావాలి అని చెప్పాడు. రాజుకి గుర్రాం ఎంతగానో నచ్చడంతో మిగతా రెండింటిని కూడా తీసుకురావడానికి అతను వ్యాపారికి ఐదు వేలు బంగారు నాణేలను ముందుగానే చెల్లించాడు. వ్యాపారి రెండు రోజుల్లో మిగిలిన గుర్రాలతో తిరిగి వస్తానని వాగ్దానం చేశాడు. రెండు రోజులు రెండు వారాలుగా మారాయి. అయినప్పటికీ వ్యాపారి మరియు రెండు గుర్రాలు కనిపించలేదు. ఒక సాయంత్రం తన మనసును తేలికపరచుకోవడానికి రాజు తన తోటలో నడకకు వెళ్లాడు. అక్కడ తెనాలి రామన్ ఒక కాగితంపై ఏదో రాస్తున్నట్లు చూశాడు. ఆసక్తిగా రాజు తెనాలిని ఏమి రాస్తున్నావో అడిగారు. తెనాలి రామన్ సంకోచించాడు. కాని మరింత ప్రశ్నించిన తర్వాత అతను రాజుకు ఆ కాగితాన్ని చూపించాడు. ఆ కాగితంపై పేర్ల జాబితా ఉంది. ఆ జాబితాలో రాజు అగ్రస్థానంలో ఉన్నాడు. ఇవి విజయనగర రాజ్యంలో అతిపెద్ద మూర్ఖుల పేర్లు అని తెనాలి చెప్పాడు. తన పేరు పైన ఉండటంతో రాజు ఆశ్చర్యపోయి తెనాలి రామన్ను వివరణ అడిగాడు. తెనాలి గుర్రపు కథను ప్రస్తావిస్తూ ఒక అపరిచితుడైన వ్యాపారి ఐదు వేలు బంగారు నాణేలు అందుకున్న తర్వాత తిరిగి వస్తాడని నమ్మడం రాజు మూర్ఖుడని చెప్పాడు. తన వాదనకు ప్రతిగా రాజు అడిగాడు, ఆ వ్యాపారి తిరిగి వస్తే ఏమి జరుగుతుంది? తెనాలి హాస్యంలో అతను ఇలా అన్నాడు, అలా అయితే ఆ వ్యాపారి పెద్ద మూర్ఖుడు అవుతాడు మరియు అతని పేరు జాబితాలోని రాజు పేరు స్థానంలోకి వస్తుంది అని చెప్పాడు.